అతడే ఒక యుద్ధంలా అడుగేశాడంట, బాల్కొండ గుండెల్లో కొలువయ్యాడంట. అతడే ఒక ఆకలి పేగుకు అన్నం మెతుకంట, అలుపన్నది లేనే లేని శ్రామికుడ.
ట్రాక్టర్ వస్తే కాదు, అందుకు కొంత సమయం కావాలా. ఆడు 10 ఏళ్ళు రేషన్ కార్డు ఇవ్వలేడు. మేము ఇవాళ మేము వచ్చి 2-3 నెలల కాదు మా మీద బదనం ఎత్తుకుని తిరుగుతున్నాడు. అసలే లేదు. నేను మాట్లాడు నాకు 10 ఏళ్ళు ఇవ్వలేడు, ఇవాళ మా మీద తిరుగుతున్నాడు. మేమేమంటున్నాం, ఆడెంత దుష్ప్రచారం చేసినా మేము ఈడ ఓడిపోవచ్చు, కానీ కాంగ్రెస్ రాష్ట్రంలో గెలిచింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు. కరెంట్ ఇయ్యడు అన్నాడు, మేము కరెంట్ ఇస్తున్నాం. పింఛన్ ఇయ్యడు, పింఛన్లు ఇస్తున్నాం. మీ ఇళ్ళకు ఉచితంగా కరెంట్ అన్నాం, ఉచిత కరెంట్ ఇస్తున్నాం. మీరు బస్సులో పోతే ఫ్రీ చేస్తున్నాం. దవాఖానలకు పోతే 10 లక్షల ఆరోగ్యశ్రీ అవుతుంది. మీ సిలిండర్ కొంటే 420 రూపాయలు మీ అకౌంట్లోకి వస్తున్నాయి. కొందరు రానోళ్ళకి ఇప్పిద్దాం. కరెంట్ బిల్ రానోళ్ళకి కూడా వస్తుంది. కొంతమందికి అమ్మ కొన్ని సాంకేతికంగా జోడించాలా, మీ రేషన్ కార్డులు కంప్యూటర్లో పోయి కొట్టాలా. చేసి మనం ఇంట్లో కూర్చుంటే పనులు కావు. అమ్మ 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 మనం ఇంట్లో కూర్చుంటే కావు. మనకు రానప్పుడు ఎండి ఆఫీస్ పోయి పని చేయించుకోవాలా. మీరు మా వాళ్ళ దగ్గర కొండ్రి, ఇప్పుడు ఓట్లు అడగడానికి ఖచ్చితం కదా, వీళ్ళ దగ్గర కొండ్రి, వీళ్ళు ప్రయత్నం చేయాలా. వీళ్ళు చేయకపోతే నా దగ్గర రండి. నేనైతే ఇంటింటికి రాలేదు, 120 గ్రామాలు తిరగాలి నేను. ఏమమ్మా వీళ్ళ దగ్గర చేయకపోతే రండి నా దగ్గరికి, చేపించే బాధ్యత నాది. మీ 420 రూపాయలు రావాలా, మీకు ఉచితం కరెంట్ బిల్ జరగాల. బస్సు అయితే కూడా ఆపుతలేడు, నడుస్తుంది. రోడ్ ఎక్కుతారంటే ఇటు ఆదిలాబాద్ పోండి, ఇటు పట్నం పోండి, అటు యాదగిరిగుట్ట పోండి, అటు వేములవాడ పోండి, భద్రాచలం పోండి, బస్ ఫ్రీ అయింది ఆడోళ్ళకు. 10 ఏళ్ళ నుంచి అల్లియలే. అయితే ఇప్పుడు మళ్ళా మొన్నట్లయితే భయపెట్టి ఇప్పుడు అట్లే భయపెట్టిండు, వాళ్ళు రుణమాఫీ చేయరట అని. ముఖ్యమంత్రి చెప్తున్న రుణమాఫీ చేస్తామని. మళ్ళా రుణమాఫీ ఒకటే కాదు, రేషన్ కార్డు ఇస్తాం, భూమి లేని వాళ్ళకు 12,000 ఇస్తామన్నాం, 12,000 ఇస్తాం. ఆడబిడ్డలకు 2,000 ఇస్తామన్నాం, పింఛన్ వాళ్ళకు అది కూడా ఇస్తాం. పింఛన్ 4,005 ఉంది, కొంత సమయం పడుతుంది. పింఛన్ రాని వాళ్ళకు కూడా పింఛన్ పెట్టిపియాల. ఏమమ్మా కొంత సమయం పడుతుంది. ఇప్పుడు ఏంటంటే నేను ఓడిపోయాను, ఆయన గెలిపిస్తే నేను గెలిచినట్టు నా ముఖం ఇంత తెల్లగొలవుతుంది. ఎవరు పని అడగదు అందుకు ఉంటుంది. ఇక పువ్వు గుర్తుకెళ్ళి మొన్న ఓళ్ళు పోటీ చేసిర్రు, అన్నపూర్ణమ్మ. ఆమె గెలిచినాక మా ముఖం అన్న ఆమె పేరు వినిపించ. మరి కసుంటోళ్ళు మళ్ళీ ఓటేస్తే మీకు ఓలం పోయి పని అడుగుతారు చెప్పుర్రమ్మ. ఇప్పుడు పువ్వు గుర్తుకు ఓటేస్తే 5 ఏళ్ల కింద అరవింద్ని గెలిపించారు పువ్వు గుర్తుకేసి. మీకు కలిసిండు ఆయనన్నా? ఈ ఓడిపోయినామంటే గల్లే పోయింది, గెలిచిన ఆమె కలిసిందా?
సరే, అరవింద్ తరఫున ఎవరైనా వ్యక్తి వచ్చి నా లెక్క జీవన్ రెడ్డి తరఫున నేను వస్తున్నా, అరవింద్ తరఫున ఎవరు వచ్చి చెప్పగలుగుతారా మేము పని చేపిస్తామని? ఏం చెప్పగలుగుతారా? ఓటు ఏమని వస్తారు? ఇప్పుడు తురుకోలు రాజ్యం వస్తుంది, మనం ఓటేసుకోవాలి ఇందులో అని వస్తారు. అది మాత్రం అట్లా వస్తారు. కానీ తెల్లారి మీ రేషన్ కార్డు రాకుండా, నీ కరెంట్ బిల్ మాఫీ కాకుండా మీ రోజు దగ్గరకు పోవాలా? మరి గాడిదకి కట్టేసి ఆవుకు పాలు పెడితే వస్తాయా? ఏమమ్మా, నన్ను బలవంతుని చేయాలి కదా మీరు. ఆడు ఓడో మీకు పత్తకు లేడు, ఎలక్షన్ అప్పుడు వస్తారు పోతారు. ఆడు ఓటేసి అలా గెలిపిస్తే అంగట్లో అయ్యామంటే ఓడుకుంటున్నారు బిడ్డ అన్నట్టు అయిపోతుంది పరిస్థితి. నేను 2 సార్లు ఓడిపోయినా కానీ మీరు నన్ను చూసినంత గెలిచిన నేను కూడా చూడలే. మస్తు వచ్చినా మళ్ళీ నాకు ఓట్లు లేకపోతుంది.
సారు
వేస్తో లేచి రేనో లేలే, పోయింది పోయింది పోయింది.
ఈసారి కోన్సల్లో పోయింది కదా సార్.
సరే పోనీ అంటే నేను ఏదో సత్తతో అంటున్నా, బాధ పెట్టాలని కాదు, సత్తతో అంటున్నా.
లేదు సార్,
మళ్ళీ అంత మనసులో పెట్టుకున్నా అనుకున్నారు, అది పోయింది.
లేదు సార్.
మేము పిడికెని మంది ఉంటే కనిపించలే. ఓటు వేయాలంటే కూడా ఇళ్ళకి ఓటు గట్టిగా అడిగేటోడు కావాలి. ఒక మనిషి అరే నువ్వైనా బాధ్యత తీసుకుంటావురా అని మీరు అడిగితే అది తీసుకుంటారా అని అంటే మీరు ఓటేస్తారు ఊళ్ళన్నా. కానీ ఆ బాధ్యత తీసుకుంటే ఒక తక్కువ ఉన్నామమ్మ, మీ తప్పు కాదు మాదే తప్పు. ఇక పెరగాలి కదా, కొద్దిగా సమయం పడుతుంది. మేమే రాజు కుటుంబంలోకి రాలేము. ప్రశాంత్ రెడ్డి వాళ్ళ నాన్న రాజకీయ నాయకుడు ఉండే అదే 4-5 కిలోమీటర్లు, ఇటు మోడతాడికి వచ్చినాక అదే 4-5 కిలోమీటర్లు.
ఆయన
మోర్తాడు రోడ్డు మీదనే నువ్వు అడిగినా చెప్తారు. ఉంది, ఇండ్లు ఇచ్చేది ఉంది, భూమి లేని పేదలకు 12,000 ఇచ్చేది రుణమాఫీ. 4 పెద్ద పథకాలు బాగున్నాయి. అదే కారెటే ఫస్ట్, కారెటే ఫస్ట్ అన్నిటికన్నా కారెట్తో చేపిస్తాం. మాకు సమయం సరిపోలే. ఇప్పుడు ఓట్లు వచ్చినాయి, అంత ఓట్లు వచ్చినప్పుడు ఏ పని కాదు. ఫస్ట్ ఉద్యోగాలకు 1వ తారీఖు
సార్ దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఇందిరాగాంధీని చంపారు, మన రాజీవ్ గాంధీని చంపారు.
ఇక ఆ పాత కూడా ఇప్పుడు ఎట్లా బతుకుదామో చూసుకుందాం మనం. ఇక నేను అవిట్లో కూడా పోతలే, ఇక పాత పోతుంది కూడా కథ. ఇవాళ మనం ఎట్లా బతుకుదాం, మన కడుపు ఎట్లా నిండుతుంది?
రాహుల్ గాంధీని రాజీవ్
రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే మనకి ఏమొస్తుంది? ఉపాధి హామీ పెట్టింది కాంగ్రెస్ పార్టీ కదమ్మా.
అవు సార్,
మహిళా సంఘాలకు ఇస్తా, మీరే పంచుకోండి. మేము పంచినాం అనుకో మన బండు బండు తిడతారు. భూమి ఉన్న వాళ్ళకైతే 5 లక్షలు ఇస్తాం ఇప్పుడు ఇల్లు కట్టుకుందందుకు. మీ ఊరికి ఒక 50-60 ఇల్లు ఇచ్చే బాధ్యత నాది. మీరే పంచుకొని మేము పంచుతాం. మొత్తం లేనోడికి ఇస్తాం, ఉన్నోడికి ఇస్తామంటే అందరికంటే మా నారాయణ కూడా అడుగుతాడు, ఇంకొక అంతస్తు కట్టుకుంటా పైన అడుగుతాడు.
అవు నేను ఇంకొకటి కొడుకు కట్టుకుంటా అంటే అడుగుతాడు సార్.
ఏమమ్మా లేనోడికి ఇచ్చే బాధ్యత నాదిగా.
అవు అదే మీ బాధ్యత.
చేస్తే నేను పని చేసి ఇస్తా. నాకేంది, నాకు రూపాయి కరువు లేదమ్మా, దేవుడు ఇచ్చిన కాడికి సంపాదించుకున్నా. నేను కాదు నా కొడుకు కూడా మంచిగా చేసి పెట్టినా. ఈ ఎలక్షన్లలో పైసలు బాగా పోతున్నాయి కానీ
అవి అత్తటి వస్తాయి సార్ పర్వాలేదు.
పోతున్నాయి.
పోండి.
సరే, నాకు మీ రూపాయి తినా పోయినాయి పోయినాయి అయిపోయా, మీకు మంచి చేసి పెడతా, నన్ను నమ్మి నన్ను బలపరచు అన్నిట్లో. సరే పోయేస్తాం మరి.